జిహాద్ అంటే పచ్చ జెండాలు, జాలి టోపీలు కళ్ళకి కాటుక పెట్టుకొని చేస్తారు అనుకుంటున్నారేమో. క్లీన్ సేవ్, మంచి హెయిర్ స్టైల్, మంచి బట్టలు, బైక్తో అత్యంత ప్రియమైన మాటతో ప్రారంభమవుతుంది. లవ్ జిహాద్లో ముందు వాళ్ళు హిందూ అమ్మాయి మనసును, తర్వాత శరీరాన్ని గెలుస్తారు. వాడు వేసుకున్న చెడ్డీ మొదలు అన్నీ కిరాయివే. దీని వెనుక పెద్ద వ్యవస్థ ఉంటుంది. లవ్ జిహాద్ అంటే ఎక్కడో కేరళ లేదా హైదరాబాద్లోనే జరుగుతుంది అనుకున్నారు. మన ఊర్లో ఇంట్లోకి వచ్చి కరెంట్ లేదా ప్లంబింగ్, మెకానిక్ ఇలా సొంత వృత్తులు చేసుకునే వాడే ప్రారంభిస్తాడు. ఒక్కడే 5 మందిని టార్గెట్ చేసి మరీ చేస్తాడు. ముస్లిం యువకులే లవ్ జిహాద్ చేస్తారు అనుకోకండి. 70 ఏళ్ల వృద్ధుడు కూడా 10 ఏళ్ల హిందూ మహిళ నుంచి మొదలు 70 ఏళ్ల స్త్రీ దాకా ఎవ్వరిని వదలరు. డ్రైవర్లుగా ఇంట్లో చేరి తల్లిని, బిడ్డని ఒకరికి తెలియకుండా ఒకరిని లొంగ తీసుకున్న సంఘటన ఇందూరు నిజామాబాద్లో ఉంది. ఇలా కొన్ని వందల లవ్ జిహాద్ కేసుల్లో విచారిస్తే వాడు డ్రైవర్ గానో లేక ఇంట్లో వాచ్మెన్ గానో ఆ ఇంట్లోకి చేరిన వాడే అని తెలుస్తుంది. ఆటో డ్రైవర్లు చేసిన లవ్ జిహాద్ కేసులకైతే అస్సలు లెక్కే లేదు. పండ్లు అమ్మేవాడు నలుగురిని ట్రాప్ చేశాడంటే నమ్ముతారా? అది కూడా ఇందూరులోనే, ఇందూరులోనే, ఇందూరులోనే జరిగింది. నేను ఇన్నిసార్లు ఇందూరు, ఇందూరు, ఇందూరు అని ఎందుకు చెప్తున్నానంటే, అక్కడ జరిగే ఈ లవ్ జిహాద్ కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే, లవ్ జిహాద్ చేసే ముస్లిం యువకులకి ఉచితంగా బట్టలు, బైకులు, లాడ్జిలో రూము, 5 స్టార్ భోజనం, ప్యాకెట్ మనీ ఉచితంగా ఇచ్చే దాతలు వందలాది మంది ఉన్నారంటే మీరు నమ్ముతారా? హిందూ అమ్మాయిని హోటల్కి తీసుకువస్తే మొత్తం ఫ్రీ, సినిమాకి తీసుకెళ్తే టికెట్స్ ఫ్రీ, షాపింగ్కి తీసుకొస్తే బట్టలు ఫ్రీ, లాడ్జికి వస్తే రూమ్ ఫ్రీ, వేరే రాష్ట్రాలకు విహారయాత్రలకు తీసుకుని పోతే సర్వం ఫ్రీ. ఇదంతా కేరళలోనో కాదు, ఇందూరులోనే దాదాపు అన్ని జిమ్ సెంటర్లో ట్రైనర్ వాడే. కుమార్ గల్లీలో మన హిందూ స్త్రీలకు చేతికి మెహందీ పెట్టేది వాడే. కొన్ని వందల గ్రామాల్లో ఈ రోజుకి మన మహిళలకు గాజులు తొడిగేది వాడే. హోటళ్ళు, జొమాటోలు, క్యాబ్లు, ఆటో డ్రైవర్లు, ఇలా ఒక్కటేమిటే మన నిత్య జీవితంలో సగానికి పైగా పనులను మనమే వాళ్లకు మార్గం సుగమం చేశాం. మన ఇంట్లో ఆడవాళ్ళని వాడికి అప్పనంగా అప్పచెప్పేశాం. ఈ తప్పు ఎవరిది? మనది కాదా? ఇంకా ఈ మధ్య దారుణం ఏంటంటే, మన హిందూ ఇళ్లలో ఫంక్షన్లు, పెళ్లిళ్ళు అయితే మన ఆడవాళ్లకు చీరలు కట్టేది వాడే, వాళ్ళని మేకప్ తయారు చేసేది వాడే. ఈ పనులు చేయడం కోసం మనమే వాళ్ళని బుక్ చేసుకుంటున్నాం. మన ఇంట్లో స్త్రీలను వాడికి బుక్ చేసి ఇస్తున్నాం. నగరాల్లో అయితే మన హిందూ మహిళలకు మత్తును అలవాటు చేసేది వాళ్ళే, చివరికి మత్తుకు బానిసలుగా మార్చేది వాళ్ళే, మత్తులో మదించేది వాళ్ళే. డేటింగ్ యాప్స్, ఫ్రెండ్షిప్ యాప్స్ పేరుతో ఇన్స్టాగ్రామ్ ఇలా మొత్తం సోషల్ మీడియాలో హిందూ అమ్మాయిలు, మహిళలే టార్గెట్గా పెద్ద ఉద్యమం నడుస్తూ ఉంది.
అఫ్తాబ్ చేతిలో హతమై ఫ్రిడ్జ్లో 32 ముక్కలైన శ్రద్ధతో సహా లక్షలాది మంది హిందూ మహిళలు ఈ యాప్స్ ద్వారానే లవ్ జిహాద్ వలలో పడుతున్నారు. అఫ్తాబ్ ఒక్కడికే శ్రద్ధ కాకుండా మరో 23 మంది హిందూ మహిళలతో డేటింగ్ యాప్స్ ద్వారా సంబంధం ఉంది అనేది పోలీసులు వెల్లడించిన వాస్తవం. ఈ యాప్స్ రుచిలో కోట్ల మంది హిందూ మహిళలు ఉన్నారంటే మీరు నమ్ముతారా? ముఖ్యంగా బతుకు తెరువు కోసం గల్ఫ్ వెళ్ళిన వారి భార్యలు, కూతుర్లు, ఒంటరి మహిళలు వీళ్ళ టార్గెట్లో ముందుంటారు. సాఫ్ట్వేర్ కంపెనీల్లో అందంగా కనిపిస్తూ లక్షల మంది హిందూ అమ్మాయిలను చెరిచేశారు. లవ్ జిహాద్కి కారెవరు అనర్హం. 10 సంవత్సరాల అమ్మాయి నుంచి 50 ఏళ్ల మహిళ దాకా అందరూ వారికి కావాలి. ఇదంతా చేస్తే వాళ్ళకి ఏమొస్తుంది అనే అనుమానం మనకు రావచ్చు. సింపుల్, హిందువుల సంఖ్య తగ్గుతుంది. ఈ హిందూ మహిళ ముస్లిం అవుతుంది కాబట్టి ఆవిడకు కలిగే సంతానం ముస్లిం అవుతారు. హిందూ పురుషులకు భార్యలు ఉండకూడదు, దొరకకూడదు. అలా దొరకని స్థితిలో వాడు భార్య కోసం మతం మార్చుకోవడానికి కూడా సిద్ధపడతాడు. హిందువుల కూతుర్లు, భార్యలు, ఆస్తులు, సంపాదన వాళ్ళ సొంతం అవుతుంది. హిందువుల జనసంఖ్య తగ్గాలంటే ముందు హిందూ ఆడవాళ్ళ సంఖ్య తగ్గాలి. ఆ హిందూ ఆడవాళ్లను లొంగదీసుకున్న అనంతరం వాళ్ళతో కలిసి వీళ్ళు కనే సంతానమంతా ముస్లింలు అవుతారు. తద్వారా ఏ దేశంలో హిందూ జాతి లేకుండా చేయాలనేది వాళ్ళ లక్ష్యం. హిందూ పురుషులు జీవితం అంతా కష్టపడి ఆస్తులు సంపాదిస్తారు. వాడు కేవలం మన ఇంట్లో పిల్లను చేసుకొని ఈ ఆస్తిని అప్పనంగా అనుభవిస్తాడు. చివరికి నిన్నే తన్ని తరిమేస్తాడు. ఇది నిజం, ఇదే నిజం, ఇదే నిజం. ఇప్పటికైనా తెలుసుకోండి. చదువు కోసం గ్రామాల నుంచి నగరాల్లో హాస్టళ్లలో ఉంటున్న అమ్మాయిలు, తండ్రి లేని అమ్మాయిలు, నలుగురు కలిసి రూమ్ తీసుకొని ఉంటున్న అమ్మాయిలు, చిన్న చిన్న సమస్యల్లో ఉన్న మహిళలు, ఇలా ఒక్కటి కాదు అన్ని కోణాల్లో వాళ్ళ నెట్వర్క్ ఉంది, ఉంటుంది కూడా. దీన్ని ఆషామాషిగా తీసి పారేస్తే రేపు నీ కొంప కొల్లేరవుతుంది. నిద్రపోతున్న హిందువులారా లేచి సావండి, లేకపోతే ఇది నిజంగా చావే. దిక్కు అంబానీ కూతురు భార్య దగ్గర నుంచి అడుక్కు తినేవాడి కూతురు భార్య దాకా అందరూ వాళ్ళ టార్గెట్లే. ఎవడి స్థాయిలో వాడు ప్రయత్నించి పడేస్తాడు. నువ్వు జీవితం అంతా నానా తప్పులు చేసి సంపాదించినదంతా ఒక్క రాత్రిలో నీ కూతురే వాడికి దోచి పెట్టేస్తుంది. ఈ బాధ భరించలేక నీ గుండె ఆగిపోతుంది. అప్పుడు నీ కథ సుఖాంతం అవుతుంది. కేవలం హిందూ మహిళలే వీళ్ళ టార్గెటా? కాదు. హిందువులు మొదటి ప్రియారిటీ. క్రైస్తవులు, నాస్తికులు, సిక్కులు, జైనులు, పార్సీలు, ఒక్కరేమిటి ముస్లింలు కాని వారందరూ వాళ్ళ టార్గెట్లే. కాబట్టి మన ఇళ్లలో ఆడవాళ్లకు ఈ కుట్రను అర్థం చేయించండి. అర్థం కాకపోతే the Kerala story cinema చూపించండి. ఇది ఈ రోజే ఇప్పుడే చేయాల్సిన పని, లేకపోతే ఇక అంతే. ఓ హిందూ, మేలుకో. నీ తల్లి నుంచి మొదలుపెట్టి నీ తోబుట్టువులు, కూతురు, బంధువులు అందరికీ లవ్ జిహాద్ గురించి చెప్పు, అర్థం చేయించు. అర్థం కాకపోతే the Kerala story cinema చూపించు. నీ కుటుంబాన్ని నువ్వే కాపాడుకో, లేకపోతే ఫ్రిడ్జ్లోనో సూట్ కేసులోనో రేపటి రోజు చూడాల్సి వస్తుంది నీ కూతురును, నీ భార్యను.